హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రాము. ఈరోజు మనం రుద్రంకోట గ్రామానికి వచ్చాము. ఇది గోదావరి సమీపంలోనే ఉంటుంది. అయితే ఇది అతి త్వరలో కనుమరుగైపోతున్న ఈ గ్రామం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. పోలవరం ప్రాజెక్టు పూర్తిగా అయిందంటే ఖచ్చితంగా ఈ గ్రామం అసలు ఉండదు. మామూలుగా వర్షాలు ఎక్కువ వస్తేనే జూలై మరియు ఆగస్టు మధ్యలో ఈ గ్రామం మొత్తం నిండిపోయి వాటర్ వీళ్ళు పునరావాసం అటు గుట్టలపైకి లేదంటే చెట్లపైకి వెళ్ళి ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఒకసారి ఈ గ్రామాన్ని చూద్దాం. దాదాపుగా ఈ గ్రామంలో చాలా మంది కూడా ఇప్పటికే వెళ్ళిపోయారు, ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోయారు. కొందరు ఉన్నారు. ఈ గ్రామాన్ని ఒకసారి చూసి అదేవిధంగా గ్రామ ప్రజలతోటి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం మాట్లాడి. అదేవిధంగా గోదావరి నది కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందో చూద్దాం. నేను ప్రజెంట్ జూలై ఫస్ట్ వీక్లో ఉన్నాను. ఈ ఫస్ట్ వీక్లో గోదావరి నది ఎలా వెళ్తుందో ఈ రుద్రంకోట సమీపంలో అది కూడా చూద్దాం రాండి.
ఫ్రెండ్స్, ఈ రుద్రంకోట గ్రామంలో దాదాపుగా ప్రస్తుతం సగం మంది ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇది ముంపు ప్రాంతం కాబట్టి వర్షాలు ఎక్కువగా పడితే ఈ గ్రామం మొత్తం గోదావరిలో మునిగిపోతుంది. అయితే ప్రభుత్వం వీళ్లకు పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసింది. అయితే కొందరికి ఇంకా చూపెట్టలేరు అని అంటున్నారు స్థానికులు. వాళ్ళకు కూడా చూపెడతామని చెప్పారంట. అయితే వాళ్ళందరికీ చూపెట్టిన తర్వాత ఈ ఊరు మొత్తం కూడా ఇక మనకు కనిపించదు, గోదావరిలో కలిసిపోతుంది. చూద్దాం రండి. ఈ రుద్రంకోట గ్రామం ఒకటే కాకుండా చాలా గ్రామాలు కూడా గోదావరిలో మునిగిపోనున్నాయి భవిష్యత్తులో. పోలవరం ప్రాజెక్టు చివరి దశకు రావడంతో అతి త్వరలో వీరు అందరు కూడా పునరావాస కేంద్రాలకు వెళ్ళనున్నారు. ఒకసారి ఈ గ్రామాన్ని చూద్దాం రండి. భవిష్యత్తులో మనకు ఈ గ్రామం కనిపించదు, అందుకనే ఒకసారి చూద్దాం రండి. అదేవిధంగా ఈ గ్రామ సమీపంలో ఆది మానవుల కాలం నాటి ఎన్నో సమాధులు ఇప్పటికి కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అయితే కొందరు గుప్త నిధుల కోసం ఈ సమాధులను తవ్వకాలు జరిపారు. అదేవిధంగా ఇక్కడ దొరికిన ఎన్నో ఖరీదైన వస్తువులు నేటికి ఏలూరు పట్టణంలోని మ్యూజియంలో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ గ్రామంలో ఇప్పటికే చాలామంది ఇతర ప్రాంతాలకు తరలి వెళ్ళారు. ముఖ్యంగా అశ్వరావుపేట, జంగారెడ్డిగూడెం లాంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడే స్థిరపడ్డారు. అయితే ఇప్పటికి చూడండి కొన్ని ఇండ్లు, ఇది ఇగో అంగన్వాడీ స్కూలు, ఇలా ప్రైమరీ స్కూలు అన్నీ కూడా అవి మూతపడే దశలోకి వచ్చాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు చాలామంది ఇప్పటికే తరలి వెళ్ళారు. కొందరు మాత్రమే ఈ గ్రామంలో ఉన్నారు. వాళ్ళు కూడా గోదావరి నీటి ప్రవాహం పెరిగినప్పుడు ఇతర ప్రాంతాలకు కానీ లేదంటే కొండలపైకి కానీ వెళ్ళి కొన్ని రోజులు అక్కడే ఉంటారంట. ఇగోండి అక్కడ రచ్చబండ దగ్గర ఈ గ్రామ ప్రజలు కొందరు కూర్చున్నారు. వాళ్ళ దగ్గర మనం మాట్లాడి కొన్ని విషయాలు కూడా తెలుసుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి, గోదావరి ఇదే. రుద్రంకోట పక్కలే ఈ గోదావరి నది. ఇప్పుడు ఎంత వెళ్తుందో చూడండి, చాలా వెళ్తుంది. నాకు తెలిసి నలభై అడుగులో ముప్పై ఎనిమిది అడుగులో ఉండొచ్చు. ఈ పక్కలే ఆలయం కూడా ఉంది. అయితే ఇది మొత్తం కూడా ముంపు ప్రాంతమే. ఎక్కువగా వర్షాలు వచ్చినప్పుడు నాకు తెలిసి జూలై ఎండింగు ఆగస్టు వరకు మొత్తం నీళ్ళే, ఇటు నుంచి మొత్తం వాటరే వస్తుంది. ఇదిగో చూడండి గోదావరి. అవతల కూనవరం అటు సైడు, అదిగోండి అక్కడ ఒక ట్యాంక్ ఉంది కదా, దాని పక్కలే అవతల కూనవరం. ఇప్పుడు గోదావరి చూడండి ఎలా వెళ్తుందో. అటు సైడ్ వెళ్ళి కూడా చూపెడతాను ఎలా వెళ్తుందో చూద్దాం రండి.
ఈ గ్రామ ప్రజలు కూనవరం వెళ్ళాలంటే వీళ్ళకు రోడ్డు సౌకర్యం లేదు కాబట్టి ఇదిగోండి అలా ఈ బోట్స్ ద్వారానే అవతలకి వెళ్తూ ఉంటారు చూడండి. ఇదిగో చూడండి, ఇక్కడ నుండే ఇటు ప్రజలు అవతలకి వెళ్ళాలంటే ఇక్కడ నుండే వెళ్తూ ఉంటారు. బైక్స్ కూడా ఈ బోటులో ఎక్కించుకొని అవతలకి వెళ్తూ ఉంటారు. ఆల్రెడీ ఇంతకుముందే ఒక బోటు వెళ్ళింది, ఇదిగోండి ఇంకొకటి రెడీగా ఉంది. అయితే జనము కనీసం ఒక ఐదు నుంచి పది మంది రెడీ అయితే అవతలకి వెళ్తూ ఉంటారు. ఇదిగోండి ఇటు సైడు ధరల పట్టిక కూడా పెట్టారు, చూద్దాం రండి. ఇదిగోండి, ఒక వ్యక్తికి నలభై రూపాయలు, వంద కేజీల బరువుకు ఇరవై రూపాయలంట. అతిపెద్ద పశువుకు నలభై రూపాయలు, చిన్న పశువుకు అయితే ఇరవై రూపాయలు, ప్రతి ఖాళీ బండికి ఇరవై రూపాయలు, గొర్రె లేక మేకకైతే ఇరవై అంట, సైకిల్కి ఇరవై రూపాయలు, మోటార్ సైకిల్ ఒక్కదానికి యాభై రూపాయలని ఇదిగోండి ధరల పట్టిక కూడా పెట్టారు. ఎందుకంటే ఈ వర్షాలు ఎక్కువగా అయినప్పుడల్లా ఈ ప్రజలు అవతలికి వెళ్ళాలంటే ఈ బోటు ద్వారానే వెళ్తారు కాబట్టి ఇలా ధరల పట్టిక పెట్టారు చూడండి.
అదిగోండి గోదావరి ప్రస్తుతం ఎలా వెళ్తుందో. ఇదిగో చూడండి, మనము ఇక్కడే ఊరు చూడండి, ఇక్కడే ఉంటుంది చూడండి. ఇక్కడి వరకు సిసి రోడ్ ఉంది, గచ్చు రోడ్డు. ఇవి ఇండ్లు, ఈ పక్కలే గోదావరి. ప్రస్తుతం నలభై అడుగుల మధ్య ప్రవహిస్తుంది కాబట్టి వాటర్ అక్కడ ఉంది. ఈ చుట్టుపక్కల చాలా గ్రామాలలో హ్యాండ్ పంపులు చాలా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకంగా బోర్ సౌకర్యం ఉండదు కాబట్టి ఎక్కువగా హ్యాండ్ బోర్సే ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇదిగోండి, ఇదే వాటర్ వీళ్ళు ఇటు పైకు బోర్ ద్వారా వేసుకొని ఓన్లీ వాడుకోవడానికి అవి పెట్టుకుంటారు, తాగడానికి సపరేట్ తెచ్చుకుంటారు.
ఏం కాదులే, ఏం కాదులే.
ఇప్పుడు ఇక్కడి స్థానికులతో కొందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి.
నా పేరు గాదా రవిబాబు, ఊరు రుద్రమ్మకోట. మాకు are and are package పూర్తిగా ఇచ్చేశారు. కొన్ని ఇంకొక అరవై డెబ్బై ఏళ్ళకి ఇళ్ల ప్యాకేజీ వరకు ఇవ్వాలి. మాకు చల్లవారు గుడి కాలనీ అని చెప్పి చూపించారు చూపించారు కొన్ని ఇళ్ళు పూర్తి అయినాయి కానీ కొన్ని ఇళ్ళు పూర్తి కాలేదు ఇంతవరకు. మేము స్థలాలకు పెట్టుకున్నాం. ఆ స్థలాలు ఒకప్పుడు చూపెట్టారు, మళ్ళీ వాటికి అయ్యో పెండింగ్ వచ్చి అన్నదమ్ములు పెండింగ్ వచ్చింది, అది కోర్టుకు వేశారు, అది ఇది అని చెప్పుకొచ్చారు. అది నిజమెంతో ఉట్టిదెంతో మాకైతే తెలియదు. మళ్ళీ మా స్థలాలు మాకు చూపెట్టి ఉంచితే మేము అక్కడికి పోయి ఏ రేకుల షెడ్డు ఏదో వేసుకొని అక్కడ బతకగలుగుదాం. ఇక్కడైతే ఈ గోదావరికి ఇప్పుడు మళ్ళీ గోదావరి ఒడ్డుకు పోయి చూసి వస్తున్నాం. ఎందుకంటే ఎంత లెక్క వచ్చింది, ఇంకెంత వస్తుంది ఏమిటి అని భయం. ఇప్పుడు గోదావరి వచ్చిందంటే మళ్ళీ మేము అడవికి వెళ్ళాలి. ఇంతవరకు మాకు ఎక్కడ ఏమీ చూపెట్టలేదు ప్రభుత్వం కానీ ఏం చూపెట్టలేదు, అధికారులు కానీ మాకు ఇంతవరకు ఏమీ చూపెట్టలేదు. మన కలెక్టర్ గారు వచ్చారు, మీకు అక్కడ ఇస్తాం ఇక్కడ ఇస్తామని చెప్పారు కానీ ఏ అధికారి వచ్చి మమ్మల్ని ఫలానా చోటకి మిమ్మల్ని షిఫ్ట్ చేస్తున్నామని కానీ చెప్పలేదు. ఇదండి మా గ్రామం పరిస్థితి, మా పరిస్థితి.
నా పేరు గుద్దేటి భాస్కరు, మాది వేలేరుపాడు మండలం రుద్రంకోట గ్రామం. ఈ గ్రామం మాకు ముంపులో ఉంది. మా గ్రామానికి దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా are and are package ఇస్తాం ఇస్తామని చెప్పి గత గవర్నమెంట్లో బిల్లులు పెట్టారు. రీసెంట్గా వచ్చిన గవర్నమెంట్లో మాకు బిల్లుస్ అయితే పేమెంట్ అవ్వడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ క్లియర్ అయిపోయింది.
ఓకే అంటే
అంటే మాకు పునరావాసం చూపెడితే వెళ్ళిపోవటానికి రెడీ ఉన్నాం.
ఓకే.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అతి పురాతన ఆదివాసుల సమాధుల దగ్గరికి వెళ్దాం రండి. ఇక్కడ ఎన్నో సమాధులు నేటికి కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే కొందరు గుప్త నిధుల కోసం ఈ సమాధులు తవ్వారని ఈ స్థానికులు తెలుపుతున్నారు. ఈ సమాధులు మొత్తం కూడా మన రుద్రంకోట గ్రామ పంచాయతీ సమీపంలోనే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆది మానవుల కాలం నాటి సమాధులు, ప్రతి సమాధి ఈ విధంగా ఉండేదంట. అయితే చాలామంది ఏంటంటే ఇక్కడ గుప్త నిధులు ఉన్నాయని ఆ సమాధులు తవ్వారని స్థానికులు తెలుపుతున్నారు. ఇదొక్కటి మాత్రమే మనకి ఇలా కనిపిస్తుంది. మిగతా అన్నీ కూడా ఈ పైన ఉన్న బండరాయి మొత్తం తీసేసి అక్కడ మొత్తం గుంత తొగి లోపల చూశారు. అయితే ఇక్కడ దొరికిన చాలా చాలా వస్తువులు కూడా మనకు ఇక్కడ ఏలూరు పట్టణంలోని మ్యూజియంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇదిగోండి, ఈ పక్కల చూడండి, ఇది కూడా సమాధి. అయితే పైన ఒక బండరాయి ఉందిగా, అది తీసి అదిగోండి గుంతలాగా చేశారు. అంటే ఏమన్నా దొరుకుతుందేమో అని తవ్వారు. ఈ రుద్రంకోట గ్రామం కానీ అదేవిధంగా ఈ సమాధులు కానీ భవిష్యత్తులో మనం చూడలేము. ఈ మొత్తం కూడా గోదావరి నదిలో కలిసిపోనున్నాయి. పోలవరం ప్రాజెక్టు పూర్తి అయితే ఇది మొత్తం కూడా ముంపులోకి వెళ్తుంది కాబట్టి చూడలేము. వీటితో పాటు అటు సైడు ఇంకా కొన్ని సమాధులు ఉన్నాయని చెప్తున్నారు. అయితే కొంచెం కొండపైన ఉంటాయంట, అందుకని అటు వెళ్ళలేదు. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తా. Thank you so much all of you.